శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. ఏలూరు గంగాలమ్మ జాతర నేను చూపించే వీడియో అయితే ఫుల్ వీడియో పూర్తిగా వాచ్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. గంగాలమ్మ జాతర ముందు రోజు కుంభం అయితే ఇలా పెడతారు. దయగల అమ్మవారు గంగాలమ్మ అమ్మవారు. నేను ఇదే మొదటిసారి వెళ్ళడం చూడడం అయితే అమ్మవారి జాతర అయితే. గతంలో అయితే 12 సంవత్సరాలకు ఒకసారి చేసేవారంట, ఇప్పుడైతే 7 సంవత్సరాలు చేస్తున్నారన్నమాట. జాతర అయితే చాలా బాగా జరిగింది, కన్నుల పండుగలా ఉంది. అయితే ప్రతి ఒక్క ప్రోగ్రాము చాలా చాలా బాగుంది. మేము వెళ్ళింది ఆదివారం ఉదయం వెళ్ళాం. రైల్వే స్టేషన్ ఎంత రద్దీగా ఉందంటే అంత రద్దీగా ఉంది. జాతరకు వచ్చిన వాళ్ళంతా కూడా కిక్కిరిసిపోయింది రైల్వే స్టేషన్ అంతా. వంటలు అయితే చేస్తున్నారు మా వాళ్ళు. రొయ్యల కూర అవుతుంది, గారెలు అవుతున్నాయి. ఇంతకుముందు కూరలు అయిపోయినాయి. ఇది కొర్రల బండి అంటారు, వేప చెట్టుతో తయారు చేస్తారన్నమాట. ఇది ఆదివారం సాయంత్రం మేము వెళ్ళాం, కుంభం అంటారన్నమాట. మా వాళ్ళు ఆదివారం పెట్టిన ఉపహారం అది తల్లికి. ఆదివారం ఈ భోజనాలు కూడాను. మా బావగారు వాళ్ళ పాప వడ్డిస్తున్నారు, మా వాళ్ళందరూ భోజనం చేస్తున్నారు. మా మేనకోడలు అమ్మాయి, మా అన్నయ్య వాళ్ళ పాప, వీళ్ళంతా మా అత్తయ్య గారు, మా నాన్నగారు, మా అక్క వాళ్ళది పూజా రూమ్ అనమాట ఇది. జాతరకి అయితే వెళ్ళాము మేము. సోమవారం జాతర అయింది, సోమవారం అయితే బయలుదేరాము మేము. జాతర అయితే చాలా బాగా జరిగింది. దీంట్లో కొన్ని విశేషాలు అయితే మనం మాట్లాడుకుందాం ఇప్పుడు. కొర్రల బండి ఇది, ఈ జాతర అనేది 12 సంవత్సరాలకు ఒకసారి జరిగేదంట. ఇప్పుడైతే పండగలు అవి ఎక్కువగా ఉంటున్నాయి. ఇప్పుడు అంతగా ఎవరు ఎక్కువగా వెయిట్ చేయలేకపోతున్నారు కదా కుర్రోళ్ళంతా, యూత్ బయలుదేరిన కాంచి. కొర్రల బండి వేప చెట్టుతో తయారు చేస్తారంట. ఆ దానికి మేకు కూడా కొట్టకుండా ఏమి కొట్టకుండా ఓన్లీ చెక్కలతోటి ఆ బండి అనేది తయారు చేస్తారు. ఆ కొర్రల బండి ఇన్నాళ్ళు 12 సంవత్సరాలకు ఒకసారి చేసేవారు, ఇప్పుడు 7 సంవత్సరాలకే చేస్తున్నారు. అంటే ఇప్పుడు అన్ని పండుగలు అవి ఎక్కువైపోవడం వల్ల ఎన్నాళ్ళంటే 12 సంవత్సరాలు అంటే వెయిట్ చేసేవారు పెద్దలు. ఇప్పుడు ఈ కుర్ర వాళ్ళు మొదలెట్టిన కానీ 7 సంవత్సరాలు, ఆ 12 సంవత్సరాలు వెయిట్ చేయలేకపోతున్నారంట. అందుకని 7 సంవత్సరాలు కానీ చేసేసారు. అయితే ఇది 7వ సంవత్సరం చేసింది, ఇది మూడో పండుగ అంట, మూడోసారి అనమాట చేయడం. 7 సంవత్సరాలకు ఒకసారి స్టార్ట్ చేసిన కానీ ఇది మూడోసారి అంట పండగ అయితే చేయడం. నేను ఈ జాతరకి వెళ్ళడం ఇదే మొదటిసారి. ఈ సోషల్ మీడియా ప్రభావం వల్ల పండగ అయితే అంగరంగ వైభవంగా జరిగింది. ఎక్కడ చూసినా వీడియోస్ తీయడమే అందరూ కూడా.
ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగున్నాయి. అయితే కొర్రల బండి గురించి ఒక విషయం అయితే తెలుసుకుందాం మనం. గతంలో ఒక అతను కొర్రల బండి మీద కూర్చున్నప్పుడు చాలా నిష్టగా అయితే కూర్చోవాలంట. కానీ అతను నిష్టగా కూర్చోలేదు. అతను అది దానికి తట్టుకోలేక కొంచెం డ్రింక్ చేశారంట. డ్రింక్ చేసిన ఒక 2 గంటలకి అతను చనిపోవడం అయితే జరిగిందంట. సో అందువల్ల అంటే ఇప్పుడు ఎవరైతే బాగా నిష్టగా ఉంటారో వాళ్ళు అనేది చూసుకొని ఎంపిక చేసుకుంటారు. చేస్తే తల్లి కూడా వాళ్ళ మీదకి వస్తుంది అనేసి అంటున్నారు ఇక్కడ. అయితే వాళ్ళకి ఎంత అని డబ్బు అని కూడా ఇస్తారంట, ఇన్ని లక్షలని, ఇన్ని లక్షల డబ్బులని ఇచ్చాక చూసారా కొర్రల బండి అంటే అదే. చుట్టూ కూడా 4 కొయ్యలు కూడా ఇలాగా కడతారనమాట. అవి చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తూ ఉంటుంది అక్కడ. అవి చూడండి, అదే కొర్రల బండి. అయితే పొలిమేర తీసుకెళ్ళి పొలిమేరలోన అతను పోసేస్తే అతను మళ్ళీ బతికి వస్తే మాత్రం అతను మాత్రం 6 నెలల వరకు ఊర్లోకి రాకూడదంట. 6 నెలల తర్వాత మళ్ళీ తల్లి తర్వాత పెట్టి అప్పుడు ఈ ఊర్లోకి రావాలంట. ఇక్కడ ఫేమస్ ఈ సోడా అయితే. బాయ్ ఫ్రెండ్స్, పూర్తిగా వాచ్ చేయండి. మ్యూజిక్ పెడదాం అనుకున్నాను, వీడియో.